హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Rakhi అయితే స్పెషల్ గా రేపేగా మేడం రాఖీ పండుగ?
Yes sir, Rakhi festival.
so Rakhi పండుగ మన వీడియో కూడా రేపే రిలీజ్ చేద్దాం. రాఖీ స్పెషల్ వీడియో రిలీజ్ చేద్దాం. సో ప్రతిసారి ఒక స్పెషల్ తో మేము ముందుకు వస్తూనే ఉన్నాం కదా. సో రేపు రాఖీ స్పెషల్ కింద ఈ ఆఫర్, ఈ రోజు నేను చెప్పే ప్రైసెస్, నేను ఇచ్చే ఆఫర్ మీకు 3 డేస్ ఉంటుంది.
3 days.
Yes, రాఖీతో స్టార్ట్ అవుతుంది, మంగళవారంతో ఎండ్ అవుతుంది. సండే మాత్రం షాప్ క్లోజ్ ఉంటుంది.
Okay sir.
Sunday shop close.
Okay sir.
జాగ్రత్తగా వినండి. పాత వీడియోస్, పాత షార్ట్స్ చూసి మళ్ళీ సండే ఓపెన్ అనుకోవద్దు. అసలు ఇంతకీ ఈ షాప్ ఎక్కడ ఉంది? సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store. 365 days discount. ఇక్కడ ఉన్న ప్రతి ఐటమ్ మీద కూడా డిస్కౌంట్ ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. సో అంతేకాకుండా కొత్త ఐటమ్ మీద డిస్కౌంట్ దొరుకుతుంది. Surat Bombay discount store, Guntur city market. ఈ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. 3 డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఏం అందిస్తాను, మనం అయితే వీడియోలోకి వెళ్ళి చక్కగా వాచ్ చేద్దాము. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. సో ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఏమేమి దొరుకుతాయి, సో వీడియోలోకి వెళ్ళి నిదానంగా వాచ్ చేద్దాం. సో 1 సెకండ్ కూడా స్కిప్ చేయొద్దు. ఈ రోజు అంతా కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఆన్లైన్ లో చాలా ట్రెండీగా మోడల్ గా మీకు బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ కలెక్షన్ కూడా రెడీగా ఉంది. అలాగే ఛాలెంజింగ్ ప్రైసెస్ తో కూడా కొన్ని ఐటమ్స్ రెడీగా ఉన్నాయి.
ఛాలెంజింగ్ ప్రైజెస్తో.
ఎస్, సో చూసేద్దాం ఈరోజు వీడియోలో first item.
ఓకే సార్. First item.
So complete గా శారీ అంతా సిరోస్కా స్టోన్ ఉంటుంది, విత్ ప్యాచ్ లేటెస్ట్ ఉంటుంది. ప్యాచ్ కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంటుంది. సో మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు. ఈ రోజు మీకు ఇస్తున్నాను special Rakhi special offer price.
Okay sir.
ఈ offer 3 days, Saturday, Monday, Tuesday.
3 days only. Tuesday, సోమవారం, మంగళవారం.
శనివారం, సోమవారం, మంగళవారం. సండే షాప్ ఉండదు.
Okay sir.
So ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు ఇది ఏం ప్రైస్ లో దొరుకుతుందో నేనైతే మీకు చెప్పేస్తాను. సో ఫస్ట్ దీంట్లో ఉన్న కలర్స్ చూడండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
గ్రాండ్ ఐటమ్ అనమాట, చాలా బాగుంది. వెరీ గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా మీకు ఫుల్ స్టోన్ వర్క్ తో ఐటమ్ అయితే రెడీగా ఉంటుంది. సో కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ అనమాట. దీంట్లో 6 కలర్స్ మ్యాచింగ్ అయితే మీకు అవైలబుల్ గా ఉంటుంది.
సో బ్యూటిఫుల్ 6 కలర్స్,
6 కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ సేల్ లో ఐటమ్ దొరుకుతుంది. సో చూడండి, ఈ రోజు మీకు అందిస్తున్న స్పెషల్ రాఖీ సేల్ లో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న super price just ₹275 మాత్రమే.
275 రూపాయలు.
ఎస్, 275 రూపీస్ మాత్రమే.
బాబోయ్, సూపర్ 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 అండి.
సో చాలా మంది చెప్తుంటారు మాది హోల్సేల్ షాపు అని. సో అక్కడికి పంపిస్తాము, ఇక్కడికి పంపిస్తాము, అక్కడ సప్లై ఇక్కడ సప్లై అని చెప్తుంటారు రకరకాల మాటలు.
జస్ట్ 275.
సో మీరు కూడా వింటుంటారు, కానీ ఎంతమంది ఎన్ని యూట్యూబర్స్ ఎన్ని వీడియోస్ మీరు పోస్ట్ చేసినా మీరు చూస్తున్నా కానీ ఈ రోజుల్లో కస్టమర్ క్లారిటీగా ఉన్నారు. సో ఎక్కడ చెప్పిన ప్రైసెస్ దొరుకుతుంది, ఎక్కడ జెన్యున్ గా ఉంది, ఎక్కడ మంచి ఐటమ్ ఉంది, ఎక్కడ కొత్త సరుకు మీద డిస్కౌంట్ ఉంది, ఇవన్నీ కూడా మీరు గమనిస్తున్నారు కనుకే మన స్టోర్ విజిట్ చేస్తున్నారు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇవే కాదు, ఈ రోజు వర్క్ బ్లౌజెస్ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాం.
Okay sir.
మగ్గం వర్క్ బ్లౌజెస్ ఈ రోజు ఆఫర్ లో దొరికింది జస్ట్ 149 రూపీస్ లో.
Oh super.
Super గా ఉంటుంది ఐటమ్, అది కూడా షేర్ చేస్తాను. సో అది మాత్రం మీరు కొంచెం తొందరగా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఛానల్లో కూడా రిలీజ్ చేసాము, మంచి రెస్పాన్స్, ఆల్రెడీ చాలా ఆర్డర్స్ వచ్చినాయి. కానీ పర్వాలేదు, ఫుల్ స్టాక్ ఉంది. ఈ రోజు ఈ స్పెషల్ సేల్ లో మీకు కూడా అందిస్తాను.
Okay sir.
So ఈ ఐటమ్ మీకు దొరికింది జస్ట్ 275 రూపీస్ మాత్రమే. 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
సూపర్ అండి.
ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసి తీసుకోవాలి, ఇది ఆన్లైన్ Parcel అయితే లేదు.
Okay sir.
సో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ ఆన్లైన్ పార్సిల్ లేదు. సో లిమిటెడ్ గా ఉంది కాబట్టి ఓన్లీ విజిట్ చేసిన వాళ్ళకి స్పెషల్ గా ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అన్నమాట.
ఓన్లీ విజిట్ చేసిన వాళ్ళకి.
సో ఇప్పుడు ఇది కాకుండా మిగతా ఏదైనా కూడా మీకు చక్కగా మీకు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు, వన్ సెట్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమ్ ఉంది, రెడీగా ఉండండి. ఓకేనా? నమ్మకంతో మన స్టోర్ అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో బయటికి వెళ్తారు.
లాభాలతో వెళ్ళండి.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next collection ఈ రోజు కూడా దగ్గర దగ్గర 10 మంది కస్టమర్లు పెట్టారు. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది. దాంట్లో ఇది ఏ పార్సిల్లో ఉందో, అసలు ఈ స్టాక్ ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు.
Okay sir.
Idea ఉంటే ఎప్పుడో పార్సిల్ ఓపెన్ చేసేవాడిని. ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్ ఫోటోలు పెడితే లేదమ్మా అని పెట్టా, కానీ ఈ పార్సిల్ వచ్చి దగ్గర దగ్గర 3 డేస్ అవుతుంది.
ఓ 3 డేస్ నుంచే ఉంది.
ఫుల్ స్టాక్ అంటే దగ్గర దగ్గర 150-200 పార్సిల్ ఉన్నాయి, మరి దాంట్లో ఇది ఇరుక్కుపోయి ఉంది. సో అందుకనే పార్సిల్స్ అన్ని ఓపెన్ చేపిస్తున్నా. So ఇక మీకు ఫుల్ ప్లెజ్డ్ గా పెద్ద పార్సిల్స్ వచ్చినాయి, చిన్న పార్సిల్స్ వచ్చినాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చినాయి, అన్ని ఓపెన్ చేస్తున్నా.
Okay sir.
ఫుల్ స్టాక్ మీ ముందు రెడీ చేస్తున్నా, ఫుల్ మీల్స్ లాగా
Okay sir. Beautiful colour అండి, మంచి పింక్ అండ్ అసలు మంచి గ్రీన్.
సూపర్ గా ఉంటుంది. ఒక అమ్మాయి కట్టుకొని మంచిగా హల్చల్ చేస్తుంది. ఆన్లైన్ ప్రైస్ వద్దు, మనం చెప్పొద్దు, ఎందుకంటే Retail price కాబట్టి వాళ్ళు ఎంతైనా అమ్ముకోవచ్చు, అది మీ చాయిస్, వాళ్ళ చాయిస్.
Okay sir.
సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే బోర్డర్ మల్టీ కలర్ లో బాగుంది, మల్టీ కలర్ లో వచ్చింది, వీవింగ్ అంతా స్పెషల్ గా ఉంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి,
చాలా చాలా బాగుందండి.
సూపర్ డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసరికి యాక్చువల్ గా కలర్స్ కాంబినేషన్ రాదు, స్పెషల్ కలర్, ఇది స్పెషల్ కలర్ అనమాట.
ఇది స్పెషల్ కలర్.
సో చాలా మంది యూనిఫామ్ కలర్స్ అంటారు కదా, అట్లా special colour, blouse full contrast,
Border అంటే కింద ఆఫ్ వచ్చింది అనమాట మనకు వచ్చేసరికి.
super item అనమాట.
రియల్లీ సూపర్ అండి, సూపర్ colour.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో, సో ఇది స్పెషల్ కలర్ అండి, కలర్ మ్యాచింగ్ ఉండదు, స్పెషల్ కలర్, ఇలా ఒకటే కలర్ వస్తుంది. సో దీంట్లో ఎన్ని తీసుకోవాలి? మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు మీకు దొరికింది ఒక super offer price.
Minimum 3 saris.
Minimum 3 తీసుకున్న వాళ్ళకి ఈ రోజు దొరికింది super offer price just 599 rupees మాత్రమే.
Okay sir.
So online price వద్దు, చాలా ఎక్కువ ప్రైస్ అమ్ముకుంటున్నారు వాళ్ళు, రిటైల్ అమ్ముకుంటున్నారు, అది well and good, super. So మీరు నా దగ్గర ఈ స్టాక్ తీసుకెళ్ళండి. జనరల్ గా మీషో రకరకాల ప్రమోట్ చేసే యాప్స్ ఉంటాయి కదా, వాళ్ళకన్నా మాత్రం మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా తక్కువ ప్రైస్ అమ్ముతారు, ఖచ్చితంగా తక్కువ ప్రైస్ అమ్మొచ్చు.
యాప్స్ ఉంటాయి సార్. అవును సార్, అవును. Super.
ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్ జస్ట్ 599 రూపీస్ మాత్రమే.
Okay sir.
ఈజీగా మీరు 750, 800 అమ్మండి, ఆన్లైన్ చాలా ఉంది. ఓకేనా? సో ఇది మంచి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైసెస్ కూడా ఈ 3 డేస్ మాత్రమే, మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా ఈ ప్రైసెస్ ఈ 3 డేసే ఉంటుంది.
Only 3 days.
ఆ తర్వాత 610 అవ్వచ్చు, 620 కూడా అవ్వచ్చు. ఈ 3 డేస్ స్పెషల్ సేల్ కింద ఇస్తున్నాను, Just 599 కి అందిస్తున్నా.
Okay sir.
ఎంత కొనుక్కుంటే అంత లాభం మీకు ఈ 3 డేస్ స్పెషల్ సేల్ లో. So don't miss it.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ ఉంది, చూద్దాం.
Sure sir.
Next మరొక ఐటమ్ అందిస్తున్నాను ఈ Special sale లో.
Okay sir.
సో ఐటమ్ చూడండి. సో అందరి దగ్గర శారీస్ ఉంటాయి, అన్ని షాపుల్లో శారీస్ ఉంటాయి, అందరి దగ్గర శారీస్ ఉంటాయి. స్పెషల్ శారీస్ ఎక్కడ ఉంటాయి అనేది point.
Yes sir.
Special saris కావాలి, కొత్త మోడల్స్, మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త మోడల్స్ కావాలి. సో అందరికన్నా తక్కువ ప్రైసెస్ కావాలి, కస్టమర్ కావాల్సిందంటే మంచి క్వాలిటీ కావాలి, తక్కువ ప్రైస్ లో కావాలి.
తక్కువ ధరలకు కావాలి.
ఇదే మన కాన్సెప్ట్. సో మన స్టోర్ కాన్సెప్ట్ వచ్చేసరికి అందరికన్నా తక్కువ ప్రైసెస్ కి ఖచ్చితంగా దొరుకుతుంది, అందులో మీకు స్పెషల్ ప్రైసెస్ లో కూడా దొరుకుతుంది.
అది కూడా కొత్త డిజైన్స్ దొరుకుతాయి. Yes sir.
So అందరి దగ్గర దొరికే శారీస్ మీరు కూడా కొనుక్కొని వెళ్తే ఏం లాభం పొందగలుగుతారు? ఏమి లాభం పొందలేరు. సో స్పెషల్ ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను. శారీ కూడా సూపర్ గా ఉంటుంది, రసమలై శారీస్ అన్నమాట ఈ ఐటమ్.
రస్మలై.
సో ఇది క్రంచ్ కాదు, కొత్త కాన్సెప్ట్, సూపర్ గా ఉంటుంది అనమాట. రసమలై శారీస్ అంటారు. స్పెషల్ కాన్సెప్ట్, అదే చెప్తున్నా, అందరి దగ్గర దొరికే ఐటమ్ వద్దు, కొత్త మోడల్ శారీస్, కొత్త వెరైటీ శారీస్ కావాలనుకుంటే రండి. ఎన్ని షాపులు తిరిగినా మీకు ఎక్కడ సరైన సరుకు దొరకకపోతే, ఎన్ని షాపులు తిరిగినా మీకు మనసుకి సాటిస్ఫాక్షన్ కలగకపోతే, ప్రైసెస్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ఒకసారి మా షాప్ ట్రై చేయండి.
Okay sir.
Super గా ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళ కోసం.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. Surat Bombay discount store, shop numbers 101, 102, 103.
so Surat వెళ్ళిన చాలా మంది కస్టమర్స్ కూడా ఈ రోజు మన దగ్గర హ్యాపీ కస్టమర్స్, చాలా హ్యాపీగా పర్చేజ్ చేసుకుంటున్నారు వచ్చి. చాలా బెస్ట్ ప్రైస్ దొరుకుతుందన్న, సూరత్ వెళ్ళినా కొన్ని కొన్ని ఐటమ్స్ సూరత్ వెళ్ళినా దొరకని ప్రైసెస్ దొరుకుతున్నాయి అని చాలా బెస్ట్ కాంప్లిమెంట్ ఉంది మన షాప్ వచ్చేసరికి. మన store Surat Bombay discount store, Guntur city market.
Yes sir.
So super item ఈ రోజు అందిస్తున్నాను. ఈ 3 డేస్ స్పెషల్ sale మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ మీకైతే దొరుకుతుంది.
So
సో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేడం ఇది మాత్రం ఖచ్చితంగా రేపు కొంచెం 11 కల్లా రిలీజ్ చేయండి.
బాగుంది వర్క్ బ్లౌజ్. Sure sir.
ఎందుకంటే సాటర్డే కూడా స్టోర్ విజిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఈవినింగ్ విజిట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మళ్ళీ 3 డేస్ లో ఆల్రెడీ 1 డే మీరు వేస్ట్ చేస్తారు.
Okay sir.
సో ఖచ్చితంగా వేస్ట్ చేయొద్దు. మాక్సిమం 11, 10:30, 11 కల్లా ఈ వీడియో రిలీజ్ చేసేసేయండి. చాలా మంది Resellers కి హెల్ప్ అవుతుంది.
Sure sir.
ఎందుకంటే ఈ ప్రైసెస్ మనం 3 డేస్ అన్నాం, మళ్ళీ మీరు వీడియో లేట్ చేస్తే 1 డే అయిపోద్ది.
అవునవును. Yes sir.
వాళ్ళే తిట్టుకోండి, నాకు సంబంధం లేదు, నేనైతే వీడియో కంప్లీట్ గా వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
నేను కూడా రిలీజ్ చేస్తా
సో ఈ ఐటమ్ అయితే మీకు ఐదు రంగుల కాంబినేషన్ లో దొరికింది.
Yes sir.
So ఒకసారి ఐదు రంగుల కాంబినేషన్ చూద్దాము.
సార్, ఐదా?
అదే సిక్స్ కలర్స్ మేడం. అంటే ఒక కలర్ చూపించాం కదా అని ఫైవ్ కలర్స్ అన్నాను. So six colours combination with colour box వస్తుందండి. ఫోటో మంచిగా ఫోటో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు స్పెషల్ ప్రైస్ మీకు దొరికింది జస్ట్ 629 రూపీస్ మాత్రమే.
కేవలం 629 రూపాయలు మాత్రమేనండి.
600. ఎస్, కరెక్ట్. ఇది ఈ 3 days special sale.
సో ఇది మనకి రస్మలై ఫ్యాబ్రిక్ మీద heavy. Yes sir.
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఇది మనకి వచ్చేసరికి క్రంచ్ కాదండి, హెవీ రస్మలై మీద మనకి వచ్చేసరికి మంచి కట్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అనమాట. అండ్ లేటెస్ట్ డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
629 మేడం.
కేవలం 629 రూపాయలు మాత్రమే. 3 డేస్, శనివారం, సోమవారం, మంగళవారం మీకోసం అయితే మేము వెయిట్ చేస్తూ ఉంటాము. సండే అయితే మీకు షాప్ అయితే ఉండదు, ఇది కూడా గమనించండి మీరు. నెక్స్ట్ కలెక్షన్
ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూపిస్తాను. సో ఇప్పుడు వరకు అంతా డార్క్ మ్యాచింగ్ చూసారు, అన్ని చోట్ల మీకు డార్క్ మ్యాచింగ్స్ జరుగుతుంది.
yes sir.
ఇప్పుడు ఒక స్పెషల్ కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి.
సూపర్ ఉన్నాయి కలర్స్ అన్ని, ice cream colours.
Special colours matching. ఈ స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ లో మీకు ఇంకా స్పెషల్ ఏంటంటే, సో ఇలాంటి ఫ్యాబ్రిక్ లో మీరు కొన్ని రకాల వర్క్స్ అంటే స్టోన్ వర్క్ అని, మోతీ వర్క్ అని చూసారు కదా.
Yes sir.
ఇప్పుడు ఫస్ట్ టైం మీకు ఒక స్పెషల్ వర్క్ చూపిస్తా చూడండి,
స్పెషల్ వర్క్తో స్పెషల్ కలర్ చార్ట్ అనమాట.
ఫిదా అయిపోతారు. బార్డర్ చూడండి, cut work, special work, sari అంతా చూడండి, full stone, full flower. So price చెప్తే మీరు అంటారు ఇది
ఎస్ సార్.
రియల్ ఆఫర్ కదన్నా, అంతకు మించి అంటారు. సో ఇంతకుముందు కూడా ఆషాఢం సేల్లో ఇది ఆఫర్ కాదు, అంతకు మించి.
అంతకు మించి.
so ఈసారి శ్రావణం సేల్లో మీకు ఇస్తున్నాను అంతకు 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 మించి స్పెషల్ ఆఫర్.
Yes sir, yes sir.
ఆఫర్ ఒకటే ఇస్తే సరిపోదు, కొత్త డిజైన్స్ ఇవ్వాలి.
కొత్త డిజైన్స్.
సో కస్టమర్స్ కి కొత్త డిజైన్స్ ఇవ్వాలి, కొత్త డిజైన్స్ మీద స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను.
Yes sir.
So ఈ రోజు చూడండి శారీ ఎంత ఎంత హెవీ వర్క్ ఉందో చూడండి.
సో మనకి స్పెషల్ వర్క్ అన్నమాట. ఇప్పటి వరకు మనం చూడని వర్క్ చూడండి ఒక్కసారి.
సో ఈ ఐటము ఈ రోజు మీకు స్పెషల్ గా ఏం ప్రైస్ లో దొరికిద్దో మీకు చెప్తాను.
సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ. అండ్ మనకి వచ్చరికి ఈ కట్ బార్డర్ కావచ్చు, ఈ ఫ్లవర్ వీవింగ్ కావచ్చు, రియల్లీ కొత్త కొత్త డిజైన్స్ అండి. అది కూడా కలర్ చార్ట్ అయితే మామూలుగా లేదు. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్కి అండ్ అంతకన్నా బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అన్నమాట.
Contrast blouses madam,
yes sir, పక్కా కాంట్రాస్ట్. చాలా క్రేజీ ఉంది సారీ కాంబినేషన్ అయితే మాత్రం.
super item అనమాట. సో మళ్ళీ అదే చెప్తున్నా, మార్కెట్లో అందరి దగ్గర దొరికే డిజైన్స్ మీరు తీసుకెళ్తే కస్టమర్ మిమ్మల్ని డిమాండ్ చేస్తారు. ఈ చీర పక్క షాప్ లో కూడా ఉంది, ఈ చీర పక్క వాళ్ళు కూడా అమ్ముతున్నారు. సో 300 వాళ్ళు అమ్ముతున్నారు, నువ్వు 270కి ఇవ్వు, 260కి నిన్ను సతాయిస్తారు. ఇలాంటివి తీసుకోండి, మార్కెట్లో ఎక్కడా లేవు.
Yes sir.
కొత్త మాలు, సరికొత్త మాలు.
బెస్ట్ సూరత్ లో తయారయ్యే ఫస్ట్ డిజైన్స్ మనకు వస్తాయి, ఎందుకంటే మన స్టోరే సూరత్ వాళ్ళ స్టోర్. సో అందరికన్నా ముందుగా మన దగ్గరికి వస్తాయి.
Yes sir.
సో అందుకని చెప్తున్నాను, ఇలాంటి కొత్త వెరైటీ కావాలంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో అంతేకాకుండా ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి, మీరు డిమాండ్ చేయండి కస్టమర్ని, తీసుకోమ్మా, చూడమ్మా, 10 షాపులు తిరుగమ్మా, ఎక్కడైనా దొరికితే తీసుకోమ్మా అని మీరు డిమాండ్ చేయండి, డిమాండ్గా అమ్మండి.
Yes sir. ఈ డిజైన్ కనబడితే చెప్పు అనొచ్చు.
సో ఎక్కడ మీరు చేసే బిజినెస్ బతిలాడు చేయొద్దు. ఇక నా దగ్గర స్టాక్ తీసుకెళ్తే డిమాండ్గా ఉంటారు. సో బయట స్టాక్ తీసుకెళ్తే అది ఇంకా మీ ఇష్టం, నాకైతే తెలియదు కదా.
డిమాండెడ్గా ఉంటారు.
సో చూడండి, సో మీరు కూడా అనేక షాపుల్లో కొనుంటారు కదా, ఒకసారి మన స్టోర్ కూడా విజిట్ చేసి ఒకసారి పర్చేజ్ చేయండి, మీకు ఐడియా వచ్చేస్తుంది.
సో ఇందులో ఇంకా అందమైన కలర్స్. Yes sir. Wow, super.
సో చూడండి, స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఈరోజు మీకు ఆఫర్ ప్రైస్లో దొరికిద్ది. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అండి. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఈ 3 days special offer, మళ్ళీ చెప్తున్నాను, 3 days తర్వాత మళ్ళీ మీరు ఆ వీడియో చూసి ఆ ప్రైస్ మాత్రం అడగద్దు. సో ఈ 3 days లో నేను మీకు ఇస్తున్న special offer, Saturday Sunday shop close ఉంటుంది, Monday Tuesday. So resellers ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్లీజ్ వచ్చేసేయండి.
Yes sir.
ఇలాంటి ఆఫర్ స్టాక్ చాలా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పలేదుగా మీకు, 709.
709 only అనమాట.
so ఇలాంటి ఐటమ్ మీకు 709 అంటే ఖచ్చితంగా మీరు 1000 రూపాయలు ఆడతా పాడతా అమ్మొచ్చు మన లెక్క ప్రకారం.
సూపర్ ఉంది.
చూడండి ఎంత హెవీ ఉంది శారీ, ఎంత ఫుల్ వర్క్ ఉంది. 709 లో బ్లౌజ్ వర్క్, ఇది కూడా సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇలాంటి క్యాటలాగ్స్ వెరైటీస్ మన దగ్గర బోల్డ్ అండ్ మోడల్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. సో ఇంతేకాకుండా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు జాకెట్ ఈరోజు ఆఫర్లో ఉన్నాయని చెప్పా కదా, చూపిస్తాను. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ అంతేకాకుండా ఇంకా ఏం కావాలి మెసేజ్ చేయండి. మీరు చక్కగా నిదానంగా స్టోర్ విజిట్ చేయండి. ఈ 3 days special ఆఫర్లో మీకు బోల్డ్ అంత లాభం వచ్చే ఐటమ్ ఇక్కడ చాలా ఉంది.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాం.
Okay sir.
Next item
Yes sir.
అన్నా, బుజ్జితల్లి శారీ ఫస్ట్ నువ్వే కదన్నా అందరికన్నా తక్కువకి ఇచ్చింది, మళ్ళీ బుజ్జితల్లి శారీస్ ఏంటన్నా అంటే దీంట్లో స్పెషల్ ఉంది, అందుకే మీకు మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను.
ఓకే సార్.
స్పెషల్ ఉంది కాబట్టే మీ ముందుకు తీసుకొస్తాను. సో చూడండి, శారీ మొత్తం కూడా బుజ్జితల్లి శారీస్ లో ఇది బార్డర్ వస్తుంది, మోతి అక్కడక్కడ. ఇది గమనించినట్టయితే డబుల్ బార్డర్ వస్తుంది. ఇది ఈ బుజ్జితల్లి శారీస్ లో స్పెషల్ ఏంటంటే డబుల్ బార్డర్.
ఈ బుజ్జి తల్లి శారీస్లో ఇదన్నమాట స్పెషల్.
సో ఇంకా ఉంది స్పెషల్.
Okay sir.
So దానికి వర్క్ జస్ట్ మోతి వస్తుంది, దీనికి వర్క్ చూడండి ఎంత స్పెషల్ ఉంటుందో, ఎంత హెవీ ఉందో, సూపర్ హెవీ అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో మరి ఇలాంటి ఐటమ్ నేను అదే చెప్తున్నా, ఇలాంటి కొత్త మోడల్ శారీస్, కొత్త వెరైటీ శారీస్ మార్కెట్లో మీకు ఎక్కడా కనపడని కొంచెం ఇలా డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ రోజు మరి ఆఫర్ ప్రైస్, ఈ 3 days offer price చెప్పేయమంటారా?
Lemon yellow. Yes sir.
ఈ రోజు 3 days offer price లో మీకు దొరికింది. సో ఈ స్పెషల్ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, సునామీ సేల్ నుంచి రాకీ స్పెషల్ ఆఫర్ గా జస్ట్ 469.
కేవలం 469 రూపాయలు.
469. సునామీ సేల్ అంటే అట్లానే ఉంటుంది. సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్, ఇలాంటి ప్రైసెస్ చెప్తున్నా మీకు ఎక్కడ దొరకవు, ఖచ్చితంగా దొరకవు, రాసిస్తాను. మీరు స్టోర్ విజిట్ చేయండి, నమ్మకంతో విజిట్ చేయండి, లాభంతో వెళ్ళండి.
లాభాలతో.
జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ఈ ఆఫర్ లో 469 రూపీస్ మాత్రమే.
బుజ్జి తల్లిలో కొత్త డిజైన్.
చూసారుగా బ్లౌజ్ చూడండి ఎంత హెవీ ఉందో, చాలా బాగుంటుంది.
సూపర్ సార్ అసలు. రియల్లీ సార్.
ఇప్పుడు దీంట్లో యాపిల్లో ఒక కొత్త వెరైటీ వచ్చింది, అదైతే ఈ రోజు మీకైతే షేర్ చేసేస్తాను.
బాబా ఏమున్నాయి కలర్స్, చాలా బాగున్నాయి. 469 అంటే అమేజింగ్.
కలర్స్ కూడా ఇవి కొత్త colours madam, Colours కూడా చాలా చేంజ్ అయినాయి.
Yes sir.
నెక్స్ట్ ఐటమ్ ఆన్లైన్ లో బాగా పరిగెడుతున్న డిజైన్, మీకు ఎక్కడ దొరకట్లేదా స్టాక్, నా దగ్గరికి వచ్చేయండి.
Okay sir.
So online లో కూడా మీకు కొత్త కొత్త డిజైన్స్, ఆన్లైన్ లో కూడా ఇంకా రాని డిజైన్స్ కూడా నా దగ్గర మస్తున్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట. సో ఇది మాత్రం బాగా హల్చల్ చేస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు స్పెషల్ గా ఈ ఐటమ్ అయితే చూపిస్తున్నారు. కొంతమంది ప్రైస్ చెప్తారు, కొంతమంది ప్రైస్ చెప్పరు, కొంతమంది స్టాక్ ఉందంటారు, కొంతమంది ఆర్డర్ పెడితే లేదంటారు. మన దగ్గర అట్లాంటివి కాదమ్మా, ఫుల్ స్టాక్ ఉంటుంది, ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ అయితే అందిస్తాను. సో మంచి డిజిటల్ లీవ్స్ అన్నమాట, సూపర్ గా ఉంటుంది. అస్సలు 1% కూడా ఆలస్యం చేయొద్దు ఈ ఐటమ్ కోసం. చాలా అంటే చాలా డిమాండ్ గా నడుస్తున్న స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
Okay sir.
ఇదిగోండి మేడం,
అండ్ పళ్ళు మీదంతా కూడా మనకి వచ్చి మన మిర్రర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా స్పెషల్ 6 కలర్స్ కాంబినేషన్ లో మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు మీకు దొరికింది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆఫర్ స్పెషల్ ప్రైస్ లో ఈ ఐటమ్ జస్ట్ 495. ప్రైస్ చెప్తే అస్సలు నమ్మరు, జస్ట్ 495 రూపీస్ మాత్రమే.
కేవలం 495 రూపాయలండి. 6 కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Onion pink.
6 colours Combination super గా ఉంటుంది. జస్ట్ 495 రూపీస్ మాత్రమే, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, అది కూడా మీకోసం చాలా ఎక్స్క్లూజివ్ గా. సో చూసారు కదా, ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్ మన దగ్గర చాలా ఉన్నాయి, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇంతేకాకుండా ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరికింది మీకు అది. సో నెక్స్ట్ ఇది ఛాన్స్ ప్రైస్ అనమాట. ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్ మళ్ళీ ఈ ప్రైస్ కి మాత్రం ఖచ్చితంగా దొరకదు. వీలైనంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి ఈ ఐటమ్ కావాలనుకుంటే. ఓకేనా, ఓపెన్ చేసేస్తాం.
Sure sir.
Next మీ ముందుకు మరొక అద్భుతం అయితే తీసుకొచ్చేసాను.
Okay sir.
So
Beautiful 2 colours అండి. మంచి ఎల్లో.
స్పేస్ సిల్క్ అనమాట.
Yes sir.
Space లో special item. So full stone work item మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ హెవీ స్టోన్ వర్క్. చాలా మంది కస్టమర్స్ అయితే ఆర్డర్ పెట్టారు, మనం అయితే అప్పుడు అందించలేకపోయాము.
అదిరిపోయింది
సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. స్పేస్ సిల్క్ లో కొత్త ఐటమ్. సో ఒకసారి చూడండి, హ్యాండ్ వర్క్ చూడండి.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇట్లాంటి సింపుల్ హ్యాండ్ వర్క్ చేయించాలంటేనే మీకు ఈ రోజుల్లో ఈజీగా 500-600 జనరల్ గా తీసుకుంటారు. సో స్పేస్ సిల్క్ కి ఫుల్ స్టోన్ లో మల్టీ కలర్ లో మంచి హెవీ స్పెషల్ హ్యాండ్ వర్క్ తో ఈ రోజు మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆఫర్ ప్రైస్ లో దొరికింది. Don't miss it.
Okay sir.
So offer price కూడా చెప్పేస్తాను, ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్తా మీకు. సో ఎంతవరకు వీలైతే అంత తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సో చూడండి, ఫస్ట్ అయితే కలర్స్ కాంబినేషన్స్ చూడండి. 6 కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు దొరికిద్ది సూపర్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 495 రూపీస్ మాత్రమే.
కేవలం 495 రూపాయలండి.
495 రూపాయలు మాత్రమే. మార్కెట్ ప్రైస్ అయితే చాలా హై ప్రైస్ ఉంది. కాకపోతే మన దగ్గర నుంచి మీకు డైరెక్ట్ ప్రైస్ అందించేస్తున్నాను ఈ రోజు జస్ట్ 495 రూపీస్ మాత్రమే. ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి కొత్త కలెక్షన్, ఇలాంటి కొత్త వెరైటీస్ కావాలి అనుకుంటే. చెప్పే కదా వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఇస్తానని.
Yes sir.
So work blouse, మగ్గం work blouse special item just 149 rupees మాత్రమే.
149 రూపాయలకి.
వింటా కొంచెం మీకు విచిత్రంగా ఉంటుంది. ఎంత హెవీ వర్క్ 149 అంటే చాలా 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 డూబ్ అంటారు. కాదు, నిజం. కళ్ళు తెరిచి చూడండి, మంచి ఐటమ్ ఎక్కడ దొరుకుతుందో మనసుతో వినండి మనం చెప్పేది. సో ఆఫర్ ఐటమ్ ఎక్కడుంది, సో మంచి క్వాలిటీ కావాలి, ఆఫర్ ఐటమ్ కావాలి, సో ఎక్కడ దొరుకుతుందో ఒక్కసారి ఇప్పుడైనా గమనించండి. సో ఇది ఈ ప్రైస్ లో మీకు ఎక్కడా దొరకదు.
సో బయట ఎక్కడా సాధ్యం అవ్వదండి. మన Guntur city market Surat Bombay discount store మాత్రమే ఇలాంటి అద్భుతాలు మీకైతే దొరుకుతాయి అన్నమాట.
సో చూడండి, జస్ట్ 149 రూపీస్ మాత్రమే. మినిమం 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అయితే నేనైతే ఇస్తున్నాను. సో చూడండి.
సో హ్యాండ్స్కి వర్క్, బోత్ హ్యాండ్స్కి, అలానే నెక్స్ట్ ఫ్రంట్ నెక్ పార్ట్, అలానే మనకి బ్యాక్ నెక్ పార్ట్.
సో మరి ఇలాంటి ఐటమ్ ఇలాంటి ప్రైసెస్ లో ఖచ్చితంగా మన స్టోర్ లో తప్ప మీకు ఎక్కడా దొరకవు. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా,
శనివారం, సోమవారం, మంగళవారం కేవలం 149 రూపాయలు మాత్రమే.
3 డేస్ మాత్రమే ఉంటుంది. కలర్స్ చూడండి, ఎన్ని
లైట్లు, డార్కులు, ఆల్ కలర్స్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర 25 కలర్స్ ఉన్నాయి.
Yes sir. Lavender, bottle green, grey colour, purple colour, pink.
ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేయడం కుదరదంటే చక్కగా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, చాలా రంగులు ఉన్నాయి అన్నమాట. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఉన్నాయి. 100 పీసులు, 200 పీసులు, 500 పీసులు, ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా వస్తాయి కలర్స్ అన్ని కూడా, ఇట్లా వస్తాయి. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా వస్తాయి. చూడండి, డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా వస్తాయి. సో దీంట్లో ఇంకా హెవీ ఐటమ్ కూడా ఉంది, 389 రూపీస్ పడుతుంది. అది స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుంది. యాక్చువల్ గా అలాంటి ఐటమ్ కావాలనుకుంటే ఈజీగా హోల్సేల్ 800-900 రూపాయలు ఉంటుంది. అదొక స్పెషల్ ఐటమ్ స్టోర్ విజిట్ చేసే వాళ్ళ కోసం సపరేట్ గా పెట్టాను. తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఆ ఐటమ్ కూడా మీకు స్పెషల్ ఆఫర్ లో దొరుకుతుంది. సో చూసారు కదా, జస్ట్ 149 రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో.
Yes sir.
So అట్లాగే టాప్ సెక్షన్ లో కూడా కొత్త వెరైటీ టాప్స్ అయితే వచ్చేసి ఫుల్ పేజ్డ్ గా ఒకసారి టాప్ సెక్షన్ లో టాప్స్ వీడియో అయితే మీకు అందించేస్తాను. సో చూసారు కదా, ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక అద్భుతంతో మళ్ళీ చెప్తున్నా, 3 డేస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. నమ్మకంతో
రండి, లాభాలతో వెళ్ళండి. Thank you so much sir.